హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫ్రాక్ కటింగు పొడవు వచ్చేసి 14, షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు పెడుతున్నాను. సేమ్ సంక రౌండ్ కూడా 6.5 పెడుతున్నాను. 12 ఇంచులు ఇక్కడ కూడా తీసుకుంటున్నాను. 2 ఇంచులు కుట్ల కోసం 1.5 సంక కాడ 1.5 పెట్టి రౌండ్ ఇలా తిప్పుకోవాలి. షోల్డర్ వచ్చేసి 2.5 పెడుతున్నాను. 3 ఇంచులు, 3.5 పెడుతున్నాను. పాప పెద్దగా ఉంది. ఇక్కడ కొంచెం రౌండ్ తీసుకుంటున్నాను.
మనం ఇక్కడ కుట్ల కోసం వదిలిపెట్టిన దానికి ఒక టక్స్ అలా పెట్టుకుంటే కుట్టు ఉండిపోతుంది. ఇది ఫ్రంట్ భాగం లో తీస్తున్నాను కొంచెం ఇలా. నేను రౌండ్ నెక్కే పెడుతున్నాను ఫ్రంట్. రౌండ్ పెట్టేసి ఇలా 8 ఇంచులు పెడుతున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ ఇలా వస్తుంది.
కుట్ల కోసం మనం ఇంత వదిలిపెట్టుకుంటామో అంత కరెంటు పెట్టుకొని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ వస్తే 9 ఇంచులు వచ్చింది. కరెక్ట్ 9 ఇంచులు ఉంది. చేయి పొడవు వచ్చేసి 10 ఇంచులు పెడుతున్నాను. కుట్లులోకి అన్నిట్లో కలిసి 10 ఇంచులు పెడుతున్నాను. 5.5 బాహుబలి చేతులు పెడుతున్నాను. తర్వాత ఇటు నుండి సేమ్ 5.5 మనం కుట్టి సర్చ్ చేసుకొని చూసుకుంటే తర్వాత తెలుస్తుంది. కట్ చేసుకోవచ్చు ఎక్కువైనా కూడా. అన్నీ కుట్టినాక సర్చ్ చేసుకుంటే సరిపోతుంది. డౌన్ వచ్చేసి 3 ఇంచులు పెడుతున్నాను. మనం కుట్ల కోసం అక్కడ ఎన్ని ఇంచులు వదిలిపెట్టుకున్నామో అన్ని ఇంచులు పైకి 2 ఇంచులు ఇక్కడ పైకి వదిలిపెట్టుకోవాలి. చేయి లూజు వచ్చేసి 5 ఇంచులు ఉంది. 2 ఇంచులు కుట్ల కొరకు దీన్ని దీన్ని ఇలా కలుపుకొని ఇలా బార్డర్ కోసం ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మనం కుట్టేందుకు క్లాత్ పడుతుంది కాబట్టి ఇక్కడ ఒక కుట్టు పెట్టుకోవాలి. ఇలా ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా
రాజండి కరెక్ట్ వైపులకి.
మీరు బ్రష్ చేసుకునేటందుకు భయమే లేదా? ఇండియన్ డెంటల్ అసోసియేషన్ సలహా ప్రకారం సాఫ్ట్ బ్రిజిల్స్ ఉండే పేస్టులు ధరించాలి. ముందు సర్క్యులర్గా, వెనకాల వర్టికల్గా రెండు నిమిషాల పాటు రోజుకు 2 సార్లు.
ఆ బార్డర్ కట్ చేసుకుంటే ఈ పూల అనేది ఇట్లా పైకి వస్తుంది కుచ్చులు పెట్టేటప్పుడు. ఇలాగా మనకు కుట్టేసరికి అన్నిటికీ సరిపోతుంది. కుచ్చు దండి కావాలన్నప్పుడు కొంచెం ఎగస్ట్రా అవతల పీస్ వేసుకుంటే సరిపోతుంది. పట్టి పెద్దగా వచ్చింది, చిన్నగా వచ్చింది పట్టి, పెద్ద పట్టు రాలేదు. మనం పట్టి ఎంత కావాలో చూసుకొని ఇలా వస్తుంది. ఇలా మడత పెట్టి కుట్టుకోవాలి దీన్ని. చేతులు అయిపోయినాయి. బాడీ పార్టుకు ఇది మంచి మళ్ళా తిరగమల్ల అనేది ఇలా గీసుకుంటే నేను మంచి మళ్ళకి వెళ్ళి గీసుకుంటున్నాను, మనకు గుర్తుండిపోతుంది.
మనం ప్రేమించింది పెళ్లి చేసుకోవడానికే కదా. పదండి వెళ్ళి పెళ్లి చేసుకుందాం. మన పెళ్లికి మన డాడీని ఒప్పించగలనన్న నమ్మకం
ఫ్రంట్ ఓపెన్ చేసేసి ఇలా ఏ దానికి ఆ దానికి పెట్టుకుంటే కుట్టేటప్పుడు కనపడదండి లైనింగు. అన్నిటికీ ఇలా కుట్టేటప్పుడు అన్నీ చూపిస్తాను. లంగా పొడవు వచ్చేసి ఆల్రెడీ కట్ చేశాను. లంగా పొడవు దాంట్లో ఏమి ఉండదు, కటింగ్ చూపించడానికి. లంగా పొడవు వచ్చేసి 38 ఉంది. కుట్లు లేకపోవడంగా మనకు ఒక ఇంచు పోతుంది, 37 ఇంచులు వస్తుంది. ఇది చున్నీ కానీ ఎన్ని మనం బయట వేసుకుంటాం కదా అలా వస్తుంది. ఈ బయట కొంకాడి కట్ చేస్తాను ఇది దాకా. ఇది కుట్టేటప్పుడు చూపిస్తాను. ఇలా కుచ్చు పెట్టుకుంటూ మనం బయట ఎలా పెట్టుకుంటామో అలా బయట పెట్టుకోవడానికి లెక్క ఇలా వస్తుంది. ఇలా వెనక్కి ఇది ముందర భాగం. అంతేనండి. ఈ కటింగ్ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి.